నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం విశాఖ జిల్లాకి ఆర్గానిక్ మేళాకి వెళ్ళాం కదండి. వెళ్ళినప్పుడు మనకి ఫ్రెండ్స్ ఊరికనే పంపిస్తారా? నేనైతే ఊరికనే వెళ్ళానండి, కానీ ఫ్రెండ్స్ మాత్రం నాకు చాలా చాలా మొక్కలైతే గిఫ్ట్గా ఇచ్చారండి. నేను ఇంకా మొయ్యలేక నీకు వద్దు బాబోయ్ అంటే కొమ్మలు తెచ్చానండి. అలానే విశాఖ ఆర్గానిక్ మేళా చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ఈ వెళ్ళటానికి కారణం కూడా ఐశ్వర్య గారండి. ఐశ్వర్య గారు గత సంవత్సరంలో ఈ రోజుల్లో అవార్డు ఫంక్షన్కి నాకు కలిశారండి. అప్పటి నుంచి మాకు పరిచయం. రండి మాధవి గారు అన్నారు. అలానే వారు పిలవబట్టి నేను విశాఖ వెళ్ళటం జరిగిందండి. నాకు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. నేను వీరు బిజీగా ఉన్నారు, వెళ్ళాలా మానాలా అని ఆలోచిస్తుంటే రమామహేశ్వరి గారు మీకు ఏం ఇబ్బంది లేదమ్మా, నేను కూడా ఉన్నాను అక్కడ, రండి అన్నారు. ఎవరో మా ఇంట్లో ఉండరో, నేను మా బాబే ఉంటాము రండి అన్నారు. మా వారు సరేనని చాలా కష్టంగా పంపించారు. ఐశ్వర్య గారి పుణ్యం అంటూ నేను విశాఖ వెళ్ళటం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఎంతమంది ఫ్రెండ్స్ కలవటం మరీ ఆనందం అనిపించింది. నాకు చాలా మొక్కలు అయితే ఇచ్చారండి. ఐశ్వర్య గారు అయితే నాకు ఎడినిమ్స్ ఇచ్చారు, ఇంకా చిట్టు చామంతి ఇచ్చారు. చిట్టు చామంతిలో మినీ చామంతి అట్టండి. అయితే కొంచెం మొక్క కొంచెం డల్గా ఉంది ప్రయాణంలోని. అలానే గ్రాఫ్టెడ్ చేసిన మొక్క ఒకటి ఇచ్చారు, చాలా కొమ్మలు ఇచ్చారు, బోలెడన్ని విత్తనాలు అయితే ఇచ్చారండి. ఐశ్వర్య గారు మీరు ఒక ఇంటి ఆడపిల్ల కంటే ఎక్కువ అత్తవారింటికి మనం సారి పెట్టి పంపించినట్టు నాకు చాలామంది అండి, చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరి ఆదరాభిమానం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. అయితే నాకు ఇంత తీయటి జ్ఞాపకం నేను యూట్యూబ్లో భద్రపరుచుకున్నాను. ఆర్గానిక్ మేళా వీడియో కూడా పెట్టాను. చాలామంది మేము చూసిన మీ కళ్ళతో ఆర్గానిక్ మేళా మేము చూసామమ్మా అని చెప్పడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలానే కొమ్మలు ఇచ్చిన వాటిని ఎలా నాటాలి, ఎలా నాటితే మనం సేవ్ అవుతాయి అన్నదే ఈ వీడియో అండి. తర్వాత గ్రూప్లోనండి అమలాపురంలో ఉన్న శివరామ్ గారు ఈ నూనె ఫ్రూట్ కొమ్మతో వస్తుందా అన్నారండి. నిజానికి ఇది కొమ్మేనండి. కొమ్మే నాకు వేరు పోసుకున్నాక ఇచ్చారు ఒక ఫ్రెండ్. నేను కూడా 2-3 నాటానండి, బాగానే చిగుర్లు వచ్చాయి. అది కూడా ఎలా నాటాలో కూడా మీకు ఈ వీడియో చూపిస్తాను. మా మొక్క అయితే చాలా చిన్నదండి. దీన్నే కొన్ని వందల మందికి నేనైతే ఇవ్వటం జరిగిందండి. అది కూడా చూపిస్తాను. నేను సింపుల్గా మనం కుండీలో కొమ్మను వేస్తే ఎంత భద్రంగా వస్తుందో అన్నదే చిన్న చిట్కాతో మనం మొక్కనైతే పెంచుకుందాము. ఇదిగోనండి, నాకైతే చాలా రకాల విత్తనాలు అయితే ఇచ్చారు ఐశ్వర్య గారు. వారు మన నేచురల్ గార్డెన్ అడ్మిన్ అవ్వటం వల్ల అందరికీ విత్తనాలు పంచే కార్యక్రమం చేస్తూ ఉంటారటండి. నాకైతే చాలా రకాల విత్తనాలు అయితే ఇచ్చారు. కొన్ని కొమ్మలు, తర్వాత కొన్ని విత్తనాలు నాకు రమా మహేశ్వరి గారు ఇచ్చారు. ఒక తోడబుట్టిన దానికంటే ఎక్కువగా నన్నైతే చూసుకున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడికి రావటానికి కారణం కూడా వారిద్దరేనండి. నన్ను ఆహ్వానించింది మాత్రమండి మన ఐశ్వర్య గారండి. నిజంగా ఐశ్వర్య గారు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. వారితో ఉన్న క్షణం ఎంతో మన మనసుకి ఆనందంగా ఆత్మీయులు ఉన్నట్టు అనిపించింది. వారు కానీ రమామహేశ్వరి గారు కానీ దగ్గర ఉండి గార్డెన్లు తీసుకెళ్తుంటే నాకు ఎంత ఆనందం అనిపించిందో అండి, ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే మాకు ఇక్కడ గార్డెన్లు చాలా తక్కువ అండి. రాజమహేంద్రవరంలో ఉన్నాయి కానీ మరి నేను ఎప్పుడు ప్రయత్నించలేదండి. తక్కువ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ అండి వీడియోలు తీసుకోవటానికే. అక్కడ మాత్రం అందరూ కూడా మణిగారి గార్డెన్ అయితే కళ అనుకున్నాను, ఆ కళ అయితే నెరవేరిందండి. దానికి కారణం రమామహేశ్వరి గారు, ఐశ్వర్య గారు. చాలా చాలా సంతోషం అండి. మీ అందరికీ మరోసారి మరోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను ఇన్ని రకాల కొత్త కొత్త రకాలని నేను ఎప్పుడూనండి ఎవరిని అడగను, నాకు అడగటం అసలు ఇష్టం ఉండదు. అయితే పంచి విధానం వారికి ఉంది కాబట్టి ఇవన్నీ అడిగి తీసుకున్నాను. నేను 10 రూపాయల ప్యాకెట్లనే వాడతానండి. నేను ఏవి దొరికితే అవే పండించుకుంటాను. నేను వీటి కోసం ఎప్పుడు పరుగులు పెట్టలేదు. వారికి పంచే విధానం ఉంది కాబట్టి నేను ఇవన్నీ అడిగి తీసుకోవటం జరిగింది. లేదంటే నేను అస్సలు ఎవరిని అడగనండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చూసా ఎంత బాగుందో, ఎంత బుజ్జి బుజ్జి చెట్లు. ఎప్పటి నుంచోనండి ఎడినిమ్స్ అయితే పెంచాలని నా దగ్గర రెండే రకాలు ఉన్నాయి, ఇప్పుడు పెంచుదాము. అయితే కొమ్మలతో వేయటం ఎలా అన్నదే ఈ వీడియో చూద్దామండి. శివరాం గారు, ఇదిగోనండి మా దగ్గర ఉన్న నూనె ఫ్రూట్స్ చెట్టు ఎంత ఉందో చూసారా. దీన్ని ఎవరు వస్తే వాళ్ళకి చిన్న చిన్న కటింగ్ అయితే చేసి ఇవ్వటం జరిగిందండి. ఎందుకంటే ఇది చాలా విలువైన మొక్క, మనందరం కూడా దీన్ని పెంచాలన్న ఉద్దేశంతో ఇచ్చాను. అయితే కొంచెం పెరిగాక నేను కొన్ని మొక్కలు తెప్పించానండి, కానీ అవి మనకి ఎవరో రాలేదని చాలామందికి నేను పొలం పట్టుకెళ్ళి వేసేయమని చెప్పానండి. మరి బతికాయో లేదో తెలియదు. నిజంగా ఎవరన్నా వస్తే నేను మాత్రం ఈ మొక్కల్ని పెంచి ఇస్తానండి. అయితే మీకు చూపించడానికని ఇవాళ నేను చిన్న కొమ్మ వేస్తున్నాను. అయితే నేను 2 కొమ్మలను వేసి చిగుర్లు వచ్చాక ఇచ్చానండి. ఒకటి కొత్తపేటలో అరుణా గారికి పంపించాను.
ఇంకొకటి వేరే మన దగ్గరికి వచ్చినప్పుడు ఇచ్చానండి. ఇవి మనం పచ్చికాయ అప్పుడు తింటేనే తినటానికి బాగుంటుందండి. ఇది ముగ్గిందంటే దీని వాసన మనకి ఇష్టం అవ్వట్లేదు. ఇది మనం ఏదన్నా ఫ్రూట్స్లో వేసుకుని జ్యూస్ చేసుకుని తాగేయచ్చు. మనం కూడా తాగొచ్చండి. క్యాన్సర్ పేషెంట్లే కాదు, మనం కూడా అందరం లేని వారు కూడా వాడొచ్చు ఇది. నేనైతేనండి దానిమ్మ, యాపిల్ ఇలాంటి వాటిల్లో వేసి జ్యూస్ చేసుకుని తాగుతున్నాను. ఎవరన్నా వచ్చినా పేషెంట్లకి ఇస్తున్నానండి. అలానే మనం ఇప్పుడు ఒక కొమ్మని వేద్దామండి. వేసి దీన్ని ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. నేను చిన్న కొమ్మనే వేస్తున్నానండి, ఎందుకంటే మనకి తెలుసున్న వారి ఇంట్లో ఉందండి, వారిని అడిగి తెప్పిస్తాను. ఇది ఇలా వేసేయచ్చు, దాల్చిన చెక్క పౌడర్ పెట్టచ్చు, పసుపు పెట్టచ్చు, లేదంటే మనం కలబంద రాయొచ్చు. ఇలా రాసి దీన్ని నాటేద్దాము. మనం కొన్ని కొమ్మల్ని నేను బయట నుంచి తెప్పిస్తానండి, తెప్పించి కూడా నాటుతానండి. మొక్క చిన్నది కదా, ఇంకా ఒక్క కొమ్మే వేసి చూపిస్తున్నాను మీకు. చెట్లో అయినా సరే వేయొచ్చు. నేనైతే గులాబీ మొక్కలో వేస్తున్నాను. కొంచెం ఇది కూడా నాకైతే అవసరం అనిపించలేదండి ఎప్పుడు కూడానే. మీకు ఒక ఐడియా కోసం నేను ఇది కలబంద అయితే రాస్తున్నాను. ఇదిగోనండి, ఈ కుండీలో మనమైతే నాటేద్దాం. ఈ మొక్కలు అయితే నేను నాటుతున్నాను. ఈ నాటేటప్పుడు కొంచెం మట్టి గుల్లగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇలా నాటేసుకుంటున్నాను. అయితే మనం ఇంతవరకు ఓకేనండి, కానీ దీనికి కొంచెం ఆవిరి వచ్చేటట్టు మనం వేసిన ఇక్కడ గాలికి ఎండకి చిగురు ఎండిపోతూ ఉంటుందండి. దానికి కొంచెం చెమట పట్టేటట్టు ఎప్పుడు కూడా అమ్మ ఒళ్ళో ఉన్నట్టండి. చూసారా, చంటిపాప అమ్మ ఒళ్ళో ఎంత ధైర్యంగా ఉంటుందో అలానే ఈ కొమ్మ చాలా ధీమాగా మనకి చాలా హ్యాపీగా ఉండాలంటే చిన్న చిట్కా ఫాలో అవ్వాలండి. అదేంటో కూడా మీకు చూపిస్తాను. కొమ్మకే నీళ్ళైతే వేసేస్తున్నానండి. మొత్తం మనం దీనికంటూ వేయవసరం లేదు. ఈ చెట్టుకి వేసినప్పుడల్లా ఈ నీళ్లు మన మొక్కకి వస్తుంది. అయితే ఈ కొమ్మ ఇలా ఉంది కదండి, మన వాటర్ బాటిల్ సగ భాగం అండి ఇది. మనం కొమ్మను బట్టి బాటిల్ తీసుకుందాము. నేను ఇక్కడ చిన్న కొమ్మ తీసుకున్నాను. దీనికి మూత కూడా పెట్టేస్తున్నాను. ఇది పూర్తిగా కూడా మనకి ఆవిరి రావాలండి. ఆవిరిలో ఇది ఎప్పుడూ కూడా కూల్గా ఉంటుంది. అందుకే వర్షం వచ్చి ఇలాగ ఉన్నప్పుడు మొక్క బాగా బతుకుతుంది అంటారు. అదే ప్రకారంగా మనం దీనికి కల్పించాలి. చూసారా, ఇలా అమ్మ ఒళ్ళోనే కదండి పిల్లలు ఎంతో ధీమాగా ఉంటారు. అలానే ఈ కొమ్మ కూడా ఈ డబ్బా ఆవిరికి చక్కగా దానికి సరిపడా ఉంటుందండి. ప్రతి కొమ్మ కూడా వేర్లు పోసుకోవటానికే సహాయపడుతుంది. చూసారు కదా, ఆకులైతే లేకుండా చేశానండి. చిన్న ఆకు ఉంచాను, ఎందుకంటే ఇది బతికుందా లేదో తెలియటానికి మనం చిన్న ఆకు అయితే ఉంచాము. ఇలా పెట్టాం కదండి. ఇది వారం రోజులు ఇలా ఉంచుతానండి. వారం 10 రోజులు పోయాక తర్వాత దీన్ని ఇలా మూత అయితే తీస్తానండి. తీసాక మళ్ళీ ఒక 10 రోజులు పోయాక అప్పుడు ఈ డబ్బాని ఇలా తీసేసి ఈ చెట్టునండి నీడను పెడతానండి. కొంచెం ఎండ వెలుతురు ఉండి నీడను పెడతామండి. తర్వాత దీన్ని పూర్తిగా మనకు బాగా చిగుర్లు వచ్చాక మనం ఎండలోకి మార్చుకోవచ్చు. ఇంత సులువుగా మనం కొమ్మలను అయితే నాటుకోవచ్చండి. ఇలానే కరివేపాకు కొమ్మలు కూడా బతుకుతున్నాయి. చాలా కొమ్మలను అయితే మనం పెంచుతున్నామండి. మీకు ఈ వీడియోలోనే చూపించాను కదండి, అది కూడా ఆ పద్ధతి కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఉంటే 20 లీటర్ల వాటర్ టిన్లో వేసానండి. చక్కగా మనకి కాయలు వస్తున్నాయి చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక కాయ కోసాం కదా. ఈ నూనె ఫ్రూట్ అండి. ఇది చెట్టు నుంచి కొమ్మ పడిపోయిందటండి, దానికి వేర్లు వచ్చాయటండి. నాకు ఇంత కొమ్మ ఏర్లతో పంపించారండి. నేను వేశాను. వేశాక ఇలా పువ్వులు వచ్చాక నేను వీడియోలో అడిగితే ఇది నూనె ఫ్రూట్ అమ్మ అన్నారండి. అప్పుడు వరకు ఇది అదే అని నాకు కూడా తెలియదు, ఏదో ఇచ్చారు పెద్దవారు, వేసేసాను అంతేనండి. కానీ హ్యాపీగా ఉంది నలుగురికి పట్టుకెళ్ళటం వలన. ఇది మనం కొమ్మతో వేసుకుంటే తొందరగా కాసేస్తుందండి. మనకి 3 నెలలు నుంచి 6 నెలల లోపు మనకైతే కాయలు వచ్చేస్తాయి. ఇది అదే విత్తనంతో అయితే మాత్రం కొంచెం టైం పట్టొచ్చండి, ఒక సంవత్సరం పైనే పడుతుందని అనుకుంటున్నాను. చూసారా, మా పత్తి కొమ్మని ఇలా కట్ చేస్తేనండి ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. మనం ఇలా కట్ చేసుకుంటేనే మంచిదండి, ఎందుకంటే మనం ఇచ్చింది చిన్న కుండి. చూసారు కదా, నేను ఇది బాటిల్ అండి, అది కూడా ఒకే దాంట్లో వేసేసానండి. చూసారా, ఈ వాళ్ళకి ఇది 3 రోజులు అయ్యిందండి. ప్రతి కొమ్మ కూడా చాలా హెల్తీగా ఉంది. చూడండి, చాలా రకాల 3 రకాలు ఎన్నో డిసెంబరాలు తెచ్చానండి. ఇవి ఇంత చక్కగా హ్యాపీగా ఉండటానికి ఈ బకెటేనండి. బకెట్ అంతా కూడా నీరు తేమ చూసారా ఎలాగుందో, ఇదంతా తేమ ఉందండి. ఇక్కడ నేను నీళ్ళు వేయలేదు, ఆకుల మీద మొదలకు మాత్రమే వేశాను. కానీ దీంట్లోంచి వచ్చిన ఆవిరి దీనికి చాలా రక్షణగా ఉంటుందండి. ఒక రకమైన, నేను ఇంతగా చెప్పాలంటే అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకి పిల్ల చుట్టూరు ఒక నీటి ఉమ్మ నీరు అంటాం కదండి, ఆ నీటిలో పిల్ల ఎలాగైతే ఉంటుందో ఆరోగ్యంగా, ఈ ఆవిరికి ఈ మొక్కలు కూడా అలానే ఉంటాయండి. అలా కలిపితేనే మనకి వేర్లు పోసుకోవటానికే సులువుగా ఉంటుంది. మీరు నమ్మరు, ఈ చెట్టు ఇది నేను ఎవరిని చూసింది కాదండి, ఇది నా అనుభవంతో చేసిన ప్రయత్నం అండి. ఇది మీకు కూడా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ. అయితే ఇందులో చాలా రకాలే ఉన్నాయండి. మనం ఒక నెల రోజులు, ఒక నెల 15 రోజులు, నెల రోజులు వీటిని బతకనిస్తే అప్పుడు వేర్లు బాగా పోసుకుంటాయి. అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని మనం వేరే వాటిల్లో నాటుకుందామండి. అప్పుడు వరకు కూడా ఇది నేను ఒక 10 రోజులు ఇలాగా డబ్బా వేసి ఉంచుతానండి. తర్వాత 10 రోజులు పోయాక దీన్ని తీసి నీడన, అంటే ఒక చెట్టు నీడన పెడతానండి. ఆ తర్వాత కొంచెం కొంచెం ఎండ తగిలేటట్టు చేసుకుని పూర్తిగా ఎండలోకి వచ్చాక ఆ తర్వాత 15 రోజుల తర్వాత దీన్ని వేరే వేరే వాటిల్లోకి మార్చుకుంటే అండి మనకి మంచిగా పెరుగుతాయి. ఇందులో చాలా వెరైటీలు కూడా ఉన్నాయండి. మరి ఇవి ఏమి బతుకుతాయో చూద్దాము. చూశాక మీకు అన్నీ కూడా వివరంగా చెప్తాను. ఇందులో చాలా మట్టికండి నేను ఎవరి దగ్గర తీసుకోలేదండి. నాకు ఇచ్చుకోవటం నాకు చాలా మొహమాటం, కానీ నాకు ఒక ఇంటి మనిషిలా అనిపించారు కాబట్టి రమామహేశ్వరి గారు, ఐశ్వర్య గారు వీరిద్దరిని అడిగి మాత్రం తీసుకున్నానండి. నాకు ఎవరిని అడగాలంటే కూడా నేను అడగనండి. ఎన్ని మొక్కలుంటే అన్ని మొక్కలే పెంచుకుందాంలే అనుకునే మనస్తత్వం నాది. కానీ వారిద్దరూ మాత్రం నాకు ఆత్మీయులుగా నా ఇంటి మనుషుల్లా అనిపించారు కాబట్టి వారిద్దరి దగ్గర నుంచి కొన్ని మొక్కలను అయితే తెచ్చానండి. అలానే ఎడినిమ్స్ కూడా ముద్ద అయితే నాకు రమామహేశ్వరి గారు ఇచ్చారు, ఐశ్వర్య గారు కూడా ఇచ్చారు. చెప్తున్నాను కదండి, అందరినీ అడగాలని అనిపించదండి. ఏదో అంటారు కదండి, ఒక ముఖం చూస్తే కొట్టాలని, ఒక ముఖం చూస్తే తిట్టాలని. నాకు విశాఖ జిల్లాలో మాత్రం చాలామంది ఆత్మీయులు అయితే కలిశారు. అది కలవటానికి కారణం కూడా ఐశ్వర్య గారండి. Thank you, thank you, thank you Aishwarya గారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. హ్యాపీనెస్ అంతా కూడా మీ వల్లే. ఈ విత్తనాలన్నీ కూడానండి మనం ఎలా వెయ్యాలి అన్నదే మరో వీడియోలో చెప్తానండి. మనం కొన్ని కొత్త విత్తనాలు కూడా ఇప్పుడు నాటుకుందాము, మనం మరో వీడియోలో చెప్తాను మీకు. ఇదేనండి ఇవాళ వీడియో అండి. కొమ్మల్ని ఎంత సులువుగా నాటుకోవచ్చో. ఒక చెల్లి అందండి, బావగారు నిన్ను బాగానే పంపించారు ఒకరిదాన్ని అన్నదండి. నేనైనా చిన్నపిల్లనా, అయినా 35 సంవత్సరాల మా అనుబంధంలో ఈ మాత్రం నమ్మకం లేకపోతే వేస్ట్ అండి. నా మీద ఆయనకి నమ్మకం ఉంది, ఐశ్వర్య గారి మీద నాకు నమ్మకం ఉంది. అందుకే విశాఖ జిల్లా నేనైతే ఒంటరిగానే వచ్చాను. మీ అందరూ తోడుండగా నాకెందుకండి భయం. ఇంతమంది కుటుంబ సభ్యులని చెప్పుకోవటమేనా, మరి నమ్మాలి కదా. అందుకే మీ అందరినీ నమ్మి నేను విశాఖ వచ్చాను. అది ఐశ్వర్య గారి మీద నమ్మకంతో. తర్వాత అన్నం ఉడికిందా లేదో తెలియటానికి ఒక మెతికి పట్టుకుంటే సరిపోతుంది కదండి. అలానే వారి అమ్మగారి గురించి అక్కడ అవార్డు ఫంక్షన్లో చెప్పే విధానాన్ని బట్టి వారేంటో నేను ఊహించుకున్నాను. చక్కటి ఆ ఊహకే తగ్గట్టుగానే వారు ఉన్నారండి. ఒక ఆడపిల్లల నన్ను చాలా బాగా ఆదరించారు. చాలా సంతోషం. ఐశ్వర్య గారు, మీ వల్లే నేను విశాఖకి రావాలి అన్న ఆలోచన మొదలయ్యింది. రమామహేశ్వరి గారు ఉన్నారన్న ధైర్యం మరి కాస్త ఈ ఇద్దరి వల్లే నేను విశాఖకి రావడం జరిగింది. చాలా చాలా సంతోషం. వీలు కుదిరితే మా వారు చెప్తుంటుంటే చాలా పొంగిపోతున్నారండి. కానీ ఒక్కసారి కూడా రండి అంటుంటే వీడియోలోకి రమ్మంటే రారు. ఆయన మాట్లాడటం, ఈ కెమెరా ముందుకు రావటం కొంచెం మొఖమాటం అండి. నాకులా గలగలా మాట్లాడలేరు. ఆయనేమో సముద్రంలా ఉంటారు, నేనేమో గోదావరిలో పరుగులు పడుతూ ఉంటాను. ఇలా మీ అందరి చల్లని ఈ యూట్యూబ్ ప్రయాణం నాకు చాలా మంచి తీపి జ్ఞాపకంగా ఉందండి. చాలా సంతోషం. అయితే మా వారు కూడా మాట్లాడితే బాగుండు. క్షణం ఉండండి, ట్రై చేస్తా.
రండి, మనోళ్ళే కదండి, రండి ఒక మాట మాట్లాడండి. మా అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారండి మిమ్మల్ని, రండి రండి. ఇదిగోనండి అక్కలో చెల్లెళ్ళు అందరూ అడిగారు కదా మీ బావగారు. అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అందరికి హాయ్ అండి.
మాకు
జాకీ ఒకటి ఉంది, దాని గురించి
అందరూ మిమ్మల్ని అడుగుతున్నారండి, మీరు రాలేదండి, మరి రమ్మంటే మీరు రాలేదు. మరి
వస్తాం నెక్స్ట్ టైంలో మళ్ళీని కాలం చూస్తే.
మా వారికి గాజువాకలో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారటండి. కానీ ఆ ఫ్రెండ్స్ దగ్గరికి మరి నేను ఎలా వెళ్తాను, నా ఫ్రెండ్స్ కాబట్టి మీ దగ్గరికి వచ్చాను. అయితే వారికి ఫ్రెండ్స్ ఉన్నారు, మరి ఇద్దరం రావటానికి అవ్వలేదు. ఎవరండి మీ ఫ్రెండ్స్?
నాకు గాజువాకలో అరటికాయ కమిషన్ కొట్టు నాగేశ్వరరావు గారు, కర్రి నాగేశ్వరరావు గారు, ఇక్కడ కడియపులంక నుంచి వచ్చిన వెంకటేశ్వరరావు గారు కూడా నా ఫ్రెండ్. నేను అరటికాయ సప్లై చేసేవాడిని వారికి. ఇప్పుడు కూడా ఫోన్ నెంబర్లు గట్రా ఉన్నాయి, మాట్లాడతాం.
మరి ఎప్పుడు మరి వారిని నేను చూడలేదు, నేను వారిని చూడలేదు. నా ఫ్రెండ్ కాబట్టి మీ ధైర్యంగా మీ దగ్గరికి వచ్చాను, అంతే కదండి. మరి
మీరు జాగ్రత్తగా చూసుకున్న మా మిస్సెస్ని చాలా భద్రంగా మళ్ళీ మా ఇంటికి చేర్చారు. రాలేదని ఏమనుకోకుండా
అనితా గారు అయితే మీరు ఇచ్చిన నాలుగో రోజుని బతిమాలి ఏమండి ఒక్క కాల్ పెట్టండి అంటుంటే ఆవిడ మనీ మీకు చెప్తాం. చాలా హ్యాపీ అనిపించిందండి ఈ జర్నీలో. చాలా మంది
రావటానికి ఇబ్బంది అయిందని మరి బాధపడలేదు.
మాకు వ్యవసాయం గురించి, ఈ వ్యవసాయంలో ఒక్కరోజు కూడా సెలవు ఉండదండి, ఇలా పరుగులు పెడుతూనే ఉండాలి. నిజంగా రైతుకి సెలవు ఉంటే మనం ఒక్క పూట భోజనమే లేదంటారు కదా. ఇలా ఈ ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించిందండి. అందరికీ కూడా, నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఐశ్వర్య గారికి, రమాదేవి గారికి ప్రత్యేకంగా చెప్పాలండి, వీరిద్దరి వల్లే నేను, ఐశ్వర్య గారి వల్ల, రమామహేశ్వరి గారి వల్ల మణిగారి గార్డెన్ చూడగలిగానండి. నిజంగా వారు ఆహ్వానించిన వల్ల నేను వెళ్ళగలిగాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరికీ కూడా మరోసారి
హాయ్ హాయ్.
Thank you అండి, thank you అండి. పంపించినందుకు మీకు చెప్పాలి నేను.
అక్కడ.